అందరికి నమస్కారం అండి, అందరికీ welcome back. ఇప్పుడు మనం ఇంకో ఇంపార్టెంట్ వీడియోలోకి వెళ్ళబోతున్నాం అండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ ఇప్పుడు చేసుకోండి. ఇప్పుడు మనం Payment Points గురించి వీడియో చేస్తున్నాం అనమాట. ఈ కొత్త అప్డేట్ అది, దాని గురించి మాట్లాడుకుందాం. Payment Points అంటే ఏంటి అసలు? Payment Points అంటే ఏంటి? మన InterLinknetwork ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వక ముందు పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్లో తీసుకొద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు అనమాట కోర్ టీమ్ ఇంటర్లింక్ వాళ్ళు. దీంట్లో భాగంగానే Payment Points అనేది తీసుకొస్తున్నారు. అంటే పేమెంట్ హబ్బులు అనమాట, ట్రాన్సాక్షన్స్ చేసుకోవడం అనమాట పీర్ టు పీరు. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫర్మ్ ఉందనుకోండి, ఫర్మ్ అంటే మనకి ఏదైనా షాప్ ఉందనుకోండి, దాని మీద రిజిస్ట్రేషన్ ఉందనుకోండి, మనకి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ ఉందనుకోండి, మనం ఈ Payment Points అప్లై చేయొచ్చు అనమాట. అప్లై చేస్తే ఏంటంటే వాళ్ళు అప్రూవల్ ఇచ్చినట్టయితే అన్నిటికీ ఓకే అనుకుంటే మనం ఇక్కడ లావాదేవీలు చేయొచ్చు మన షాపుల దగ్గర. కొంతమందికి బట్టల షాపులు ఉంటాయి, కొంతమందికి కిరాణా షాపులు ఉంటాయి, కొంతమందికి షెల్ షాపులు ఉంటాయి, కొంతమందికి సెలూన్ షాపులు ఉంటాయి. అక్కడ వాళ్ళ వాళ్ళ ప్రొఫెషనల్స్ ఏవైతే ఉన్నాయో ఐటీఎల్జీని యాక్సెప్ట్ చేసుకునే విధంగా ఈ పేమెంట్ సిస్టాన్ని తీసుకొస్తున్నారు ఫస్ట్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వక ముందు, ఇప్పటికీ తెలిసిన సమాచారాన్ని బట్టి. ఓకేనా? దీనికి ఖచ్చితంగా నేనైతే అప్లై చేస్తున్నాను అన్నమాట. ఈ పేమెంట్ సిస్టమ్స్ వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ పేమెంట్ సిస్టంలో ఎలా ట్రాన్సాక్షన్ చేయాలి, క్యూఆర్ కోడ్ని ఎలా అప్లై చేసి ఎలా పేమెంట్లు చేయించుకోవాలి అనే విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు త్వరలో కంపెనీ వాళ్ళు మనకి ఒక స్పెసిఫిక్ ప్రైస్ పెట్టి ఇలా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఓకేనా? మన షాప్లో ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో, మనం ఏదైతే వర్క్ చేస్తామో అవి మనం ఐటీఎల్ టోకెన్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఎన్ని ఐటీఎల్జీ టోకెన్స్ మనం మైన్ చేయగలిగితే ఐటీఎల్ టోకెన్స్ వస్తాయి అన్నమాట. ITLG token is entry ticket for ITL. ఒక సినిమాకి వెళ్ళాలంటే మనం టికెట్ చూపించి ఎలా వెళ్తాము, అలాగే మన ఐటీఎల్ టోకెన్లు కావాలంటే ఐటీఎల్జీ టోకెన్ అనేది ఒక టికెట్ లాంటిది అనమాట, ఎంట్రీ టికెట్ అనమాట. అలా అని చెప్పేసి మీరు ఐటీఎల్జీ టోకెన్ని తక్కువ అంచనా వేస్తే తప్పులో కాలేసినట్టే, పప్పులో కూడా కాదు, తప్పులో కాలేసినట్టే డైరెక్ట్గా.
ITLG token లేకపోతే ITL token లేదు. బట్ ఏంటంటే ITL అనేది మనకు బాగా ఇంపార్టెంట్. రెండు టోకెన్స్ కూడా కీ రోల్ ప్లే చేయబోతున్నాయి. ఓన్ బ్లాక్ చైన్తో వస్తున్నాయి. రివార్డ్ సిస్టమ్ కానీ మామూలుగా డీసెంట్రలైజ్డ్ అటానమస్ ఆర్గనైజేషన్ డావ్ ఓటింగ్స్ కానీ నెట్వర్క్ ఫీజుకి కానీ ITLG token అనేది మనకి యూజ్ అవుతుంది అనమాట. ఇది వెరీ యూజ్ కేస్ అనమాట. అలాగే ITL token అనేది రేపు ట్రాన్సాక్షన్స్కి వాటికి వీటికి ITL token మన వాలెట్ నుంచి వేరే వాలెట్ ట్రాన్స్ఫర్ చేసినట్టయితే మనకి ITLG token network ఫీజుగా గ్యాస్ ఫీజుగా కట్ అవుతుంది. రేపు ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినా సరే అలాగే ఉంటుంది. ఎవరు కూడా ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వాలని ఫస్ట్ అనుకోమాకండి. ముందు P2P అన్నీ జరగాలి. చాలా పెద్దగా తీసుకెళ్తున్నారు ప్లాను, చాలా బాగా అనిపించింది. వన్స్ అగైన్ అందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. ఎవరి కష్టం కూడా, ఎవరైతే ఇప్పుడు మైనింగ్ చేస్తున్నారో టైం టు టైం వాళ్ళ కష్టం అసలు వృధా అవ్వదు. ఎక్కడ కూడా డిస్కరేజ్ కంపెనీ చేయదు, కంపెనీ ఎవరిని డిస్కరేజ్ చేయదు. పైలో ఎలా అయితే చాలా మంది పేమెంట్లు తీసుకున్నారో Pinetwork లో, దీంట్లో కూడా చాలా మందికి ఇనీషియల్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి న్యాయం జరిగింది. అందరూ అదృష్టవంతులే. ప్రైజ్ గురించి పక్కన పెట్టండి. మార్కెట్ ప్రైస్ అనేది ITL token మీద వస్తుంది మనకి. ITL token price దయచేసి అడగండి, చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అడగండి. 10 బిలియన్ సప్లై కాబట్టి మంచి ప్రైజే వస్తుంది అనేసి అనుకుంటున్నాం మనం. నేనైతే అనుకుంటున్నాను. $100 ఉంటుందా, $1000 ఉంటుందా అనేది అది పక్కన పెడదాం. $1 ఉంటుందా, హాఫ్ డాలర్ ఉంటుందా, అది ఎవరికి తెలియదు. డిమాండ్ అండ్ సప్లై అనమాట. సర్క్యులేటింగ్ సప్లైలోకి ఎంత వస్తుందో దాన్ని బట్టి లిక్విడిటీలో ఎంత అమౌంట్ అయితే ఫిల్ చేసి ఉంచుతారో దాన్ని బట్టే ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో త్వరలో Payment Points అనేవి వస్తున్నాయి, తొందర అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన విషయాలు కొన్ని, అంటే ఎలా అప్లై చేసుకోవాలంటే దానికి సంబంధించిన విషయాలు ఇంకా త్వరలో తీసుకొస్తారు. అసలు ఏమేమి క్రైటీరియా కావాలనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. జై హింద్.